ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తూర్పుగోదావరి జిల్లాకు చెందిన devipatnam మండలానికి సంబంధించిన నాగుళ్ళపల్లి అనే గ్రామం చూడడానికి వెళ్తున్నామండి. ఈ గ్రామం చూడడానికి ప్రధాన కారణం ఈ నాగుళ్ళపల్లి అనే గ్రామం పోలవరం ముంపు గ్రామాల్లో ఒక గ్రామం. వృధాగా సముద్రంలో కలుస్తున్న godavari జలాలను నిల్వ చేసి వేలాది ఎకరాలను సాగు భూమిని సస్యశ్యామలం చేయడానికి లక్షలాది మంది ప్రజలు గొంతు తడిపేందుకు ఈ పోలవరం ప్రాజెక్టును నిర్మిస్తున్నారు. అయితే ఈ పోలవరం ప్రాజెక్టు కొందరికి మంచి చేస్తుంది, కొన్ని గ్రామాలకు చెడు చేస్తుంది. ఈ పోలవరం ప్రాజెక్టు వల్ల చాలా గ్రామాలు పూర్తిగా నీటిలో మునిగిపోతున్నాయి. అటువంటి గ్రామాల్లో ఒకటి ఈ నాగుళ్ళపల్లి అనే గ్రామం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ నాగుళ్ళపల్లి అనే గ్రామం ఏ విధంగా ఉంటుందో ఈరోజు ఈ వీడియోలో చూద్దామండి. ఈ నాగులపల్లి అనే గ్రామం రాజమండ్రి పట్టణానికి ఒక యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. అలాగే అమలాపురం పట్టణానికి ఒక వంద కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ నాగులపల్లి అనే గ్రామం. సాధారణంగా ఏ గ్రామమైనా మన మ్యాప్లో చూస్తే కనిపిస్తుందండి, కానీ ఈ నాగులపల్లి అనే గ్రామం మ్యాప్లో చూస్తే కనిపిస్తుందండి. ఎందుకంటే ఇది పోలవరం ముంపు గ్రామాల్లో ఒకటి ఈ నాగులపల్లి అనే గ్రామం.
అందరికీ నమస్కారం. నేను మీ హర్ష శ్రీరామ్ అంతర్వేది. ప్రజెంట్ వచ్చి తూర్పుగోదావరి జిల్లాలోని devipatnam మండలానికి సంబంధించిన నాగలపల్లి అనే గ్రామం రావడం జరిగిందండి. ఈ నాగలపల్లి అనే గ్రామం ఎందుకు రావడం జరిగిందంటే polavaram project. ఈ ప్రాజెక్ట్ వల్ల చాలా గ్రామాలు ముంపుకు గురవడం జరుగుతుంది. అటువంటి గ్రామాల్లో ఒకటి ఈ నాగులపల్లి అనే గ్రామం. ఒకప్పుడు ఆ గ్రామం ఏ విధంగా ఉండేది, ప్రస్తుతం ఈ ముంపుకు గురవడం వల్ల ఏ విధంగా ఉంటుందో మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోవచ్చండి. వెళ్ళే దారిలో మంచి లొకేషన్ కనిపిస్తుందండి. అటువైపు ఇటువైపు మొక్కజొన్న పొత్తులు, వెనకాల అయితే మనకి కొండ ప్రాంతం, మొత్తం అన్ని పర్వతాలు కనిపిస్తున్నాయి. చాలా బ్యూటిఫుల్గా ఉందండి లొకేషన్ మాత్రం. ఇంకా ముందుకెళ్ళిన తర్వాత ఈ నాగలపల్లి అనే గ్రామం ఏ విధంగా ఉంటుందో చూద్దామండి.
మనం తూర్పుగోదావరి జిల్లాలోని polavaram project వల్ల ముంపుకు గురైన కొన్ని గ్రామాలు, అంటే ఈ polavaram project కట్టడం వల్ల చాలా గ్రామాల్లో ముంపుకు గురవడం జరిగింది. ఇక్కడ ఉన్న చాలామంది ప్రజల్ని వేరే గ్రామాలు తరలించి అక్కడ కొంతమందికి అయితే పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. అసలు ఒకప్పుడు గ్రామాలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దామండి. ప్రజెంట్ అయితే మనం నాగులపల్లి అనే గ్రామం వచ్చామండి. ఒకప్పుడు ఇక్కడ గ్రామం ఉండేదంట, నాగులపల్లి. ఆ గ్రామస్తులందరూ ఇక్కడే ఉండేవారంట. ఈ polavaram project వల్ల వీళ్ళందరూ ఖాళీ చేసి వేరే గ్రామాలకు తరలి వెళ్ళిపోవడం జరిగింది. అసలు ఈ నాగులపల్లి గ్రామం ఏ విధంగా ఉంటుందో ఒకసారి చూద్దాం. చూసారు కదండి, ఒక బంగాళా పెంకిల్లు అన్నమాట. ఇక్కడ ఒకప్పుడు వీళ్ళు కొంతమంది ఈ ఇంట్లో నివాసం ఉండేవారు. ప్రస్తుతం అయితే ఇది ఖాళీ చేసి వేరే గ్రామానికి వెళ్ళిపోయారన్నమాట. చాలామంది సొంత ఊరిని వదిలిపెట్టుకోవాలంటే చాలా కష్టంతో కూడుకున్నమాట. అసలు మనం అంటే చాలా వేరే రాష్ట్రాలకి కానీ వేరే కంట్రీకి వెళ్ళిన మన సొంత ఊరు ఎప్పటికైనా రావాలని అందరికీ ఉంటుంది. కానీ వచ్చేటప్పటికి ఇక్కడ గ్రామే లేకపోతే చాలా బాధపడతారన్నమాట. ఈ polavaram project వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయో ఇక్కడ ఉండే ప్రజలు కొంతమంది నష్టపోవడం జరిగింది. ఒకసారి ఇక్కడ హౌస్ ఏ విధంగా ఉందో చూద్దామండి. చూసారు కదండి, ఇక్కడ మొత్తం ఒక రెండు గదులతో కూడిన ఒక బంగాళా పెంకిల్లు మాట ఇది. ప్రస్తుతం అయితే ఈ ఇల్లు పరిస్థితి అయితే ఈ విధంగా ఉంది. ఒకసారి దీని బ్యాక్ సైడ్కి వెళ్దాం. ఒకటి కాదు, రెండు కాదు, చాలా ఇల్లు అయితే ఇదే విధంగా ఉన్నాయి. అసలు ఒకసారి చూడండి ఇక్కడ పరిస్థితి ఏ విధంగా ఉందో. ఇంకా ఇంకా ముందుకు వెళ్దామండి. ఆ ముందుకెళ్ళిన తర్వాత ఇల్లు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. అమ్మ, మీది ఏ ఊరమ్మ? ఇది నాగులపల్లి అమ్మ.
నాగలపల్లి అండి. ఆ!
చాలామంది ఇక్కడ నుంచి ఖాళీ చేసి వేరే గ్రామాలకు పంపించేశారు కదమ్మా.
వెళ్ళిపోయామండి. చెట్టు కింద బతుకుతున్నామండి.
ఓకే
ఇల్లు వాకళ్ళు లేవండి. ప్యాకేజీలు ఇవ్వలేదు మాకు.
ఓకే అండి, ఓకే.
చాలా దారుణంగా మేము బాధపడుతున్నామండి. ఇగోండి మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇగోండి మా పరిస్థితి చూసారండి.
ఏమ్మా, polavaram project కట్టడం వల్ల మీకు ఇదంతా మునిగిపోతుందమ్మా?
మునిగిపోయినాయండి. ఇగో ఈ బంగ ఏదో చెట్ల కింద ఉంటున్నామండి. ఆ చెట్ల కింద కూడా దారి లేదండి. ఇగో పెంకులు లేపేసి godavari వచ్చి.
ఇది ఇది వరకు మునిగిది కదమ్మా ఈ ప్రాజెక్ట్ కట్టకముందు.
ఆ! ఆ! లేదండి. ఎప్పుడు ఎప్పుడు ములగలేదండి.
ఇప్పుడే ఈ ప్రాజెక్ట్ కట్టడం వల్లే మునిగిపోతుంది ఇల్లు వచ్చి.
ఆ! అవునండి.
ఓకే. చాలామంది ఇక్కడ ఖాళీ చేసి వేరే గ్రామాలకు వెళ్ళిపోయారు, మరి మీరు ఇంకా వెళ్ళలేదేంటమ్మా?
ఆ! ఎళ్ళపోతానికే పొట్ట గురించి వచ్చామండి మళ్ళీని.
Okay okay
హ్మ్. ఎవరో అయ్యో నాలుగు గేదెలు, రెండు గేదెలు ఉంటున్నాయండి. ఎవరో మేపనిత్తలేదండి అట్టకేసి.
okay okay okay
ఆ! ఇక్కడేమో అయ్యగోండి కో అయ్యో కూత కథ తోటలు ఉన్న వాళ్ళకేమో ముంపులో లేని వాళ్ళకి డబ్బులు లేవండి, ఇవ్వలేదు.
okay okay
ఇదిగో అండి ఎగసాయాలు లేవండి, తింటాకి లేదండి, పనులు లేవు కష్టపడటానికి.
ఓకే ఓకే.
ఇంకా వచ్చేసామండి.
అసలు ఎవరికి ఇవ్వలేదమ్మా? ఎవరికి ఇవ్వలేదమ్మా? మీకు ఇవ్వలేదా?
మాకండి ఇక్కడ ఈ ఊర్లో ఇల్లులు ఇల్లు కట్టారండి. నాకు ఇల్లులు లేవండి.
Okay okay ఓకే.
మేము ఈ అలాంటి వాళ్ళకి ఈ ఇల్లులు లేవండి.
ఓన్లీ మాత్రమే ఇచ్చారమ్మా?
ఇల్లు కట్టారండి, వాళ్ళకి ప్యాకేజీలు ఇవ్వలేదండి, ఇల్లులే కట్టారు.
Okay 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 okay.
ఇదిగోండి ఇలా నిలబెట్టారండి. మేము ఉంటాకి దారి లేదండి. ఇదిగో godavari ఎప్పుడు తీస్తుందా అని చూసామండి. చూ వచ్చామండి పట్టు గురించి. అదిగో కళ్ళు గీసుకుంటున్నామండి, ఎవరో కొంటలేదు ఆ కళ్ళు. అదిగోండి డబ్బాలు ఎవ్వరూ లేరండి.
ఓకే అమ్మా. మనుషులు కూడా మొత్తం ఎవరు లేరమ్మా పాపం, మీరు మాత్రమే ఇలా ఉండిపోయారా కొన్ని కుటుంబ?
అవునండి, వచ్చామండి మొన్న, మళ్ళీ తిరిగి వచ్చామండి. అద్దెళ్ళల్లో ఉంటున్నాం, అద్దెలు కట్టుకోలేకపోతున్నామండి.
ఓకే అండి. ఓకే.
ఎలా బతకాలండి? ఇంక బతకలేక వచ్చేసాం ఇక్కడికి. ఇక్కడేం పనులు లేవు, పాటలు లేవు, నానా బాధలు.
ఎన్ని సంవత్సరాలు ఉండే ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారమ్మా ఇక్కడ మీరు అసలు ఫస్ట్ నుంచి?
మా అత్తూరు వాళ్ళు పుట్టిన కాడ నుంచి, మా అత్తగారు వాళ్ళు పెళ్ళి అవ్వక ముందు నుంచి వాళ్ళ అత్తూరు కాడ నుంచి ఇక్కడే ఉంటున్నారంట అండి. మాకు ఇల్లులు కట్టి పెట్టలేదండి, ఇల్లులు కట్టలేదు, స్థలాలు ఇవ్వలేదు.
నాగు ఓకే. ఇవ్వలేదు.
వాళ్ళు ఇదిగో రెండు లక్షల ప్యాకేజీలు ఇస్తే మొత్తం మాకు వచ్చినాయి మూడు లక్షల అరవై వేల రూపాయలే వచ్చినాయండి, అంతే మాకు.
ఓకే అండి. ఓకే ఓకే అండి. ఓకే.
ఇప్పుడు ఇంకా రూపాయి ఇవ్వలేదండి, నిలబెట్టారండి.
ఏమి ఇవ్వలేదని మళ్ళీ వచ్చేసారమ్మ ఇక్కడికి మొత్తం.
వచ్చేసామండి.
ఇక్కడే ఎప్పటి నుంచో బతికిన ఇల్లు కాబట్టి ఇక్కడ ఉండి
ఇల్లు కాదండి ఇది చావిడండి. చావిట్లో ఉంటున్నాం, పెంకులు వేసుకొని. వానత్తే ఉంటాకి దారి లేదండి మళ్ళీని.
వర్షం వచ్చినా లేకపోతే వరద వచ్చినా ఏముండడానికి లేదమ్మా.
గాలి వచ్చినా లేదండి. మళ్ళీ మే నెల దాకా ఉండాలండి. మే నెలలకు మళ్ళీ ఎక్కడికో దిక్కు వెళ్ళిపోవాలండి. ఎవరో ఒకరు పంచం జారిపడి వాళ్ళకి అద్దెలు కట్టుకుంటా ఉండాలండి.
ఓకేనమ్మా. చాలామంది నాగులపల్లి గ్రామస్తులు చాలా ఇబ్బంది పడుతున్నారన్నమాట.
అవును అవునండి.
ఎందుకంటే
పనులు లేవండి, అందరినీ తీసుకెళ్ళి దుక్కునెట్టేశారండి. ఎవరికి పనులు లేవండి, అందరూ నరకం అనిపించేస్తున్నారండి.
ఎక్కడిచ్చారమ్మా మీరు అందరికీ? మీకు మామూలు కొంతమందికి
మా ఊరోళ్ళకండి పోతవరం దాటాక నాగలపల్లి ఇంకా ఆ ఊరే ఇచ్చారండి.
ఇక్కడే నాగులపల్లి, అక్కడ కూడా నాగులపల్లి ఏర్పాటు చేయాలి.
ఆ ఊరోళ్ళకి నాగలపల్లి అని పెట్టుకున్నారండి.
ఓకే అండి. ఓకే.
అంతే అండి.
పాపం చాలా ఇబ్బందులు పడుతున్నారే.
చాలా ఏటండి, అదిగో కళ్ళు గీసుకుంటా కానీ వచ్చాము. అదిగో అండి, ఆ కళ్ళు ఎవరో కొంటారో చూడండి. ఇక్కడ ఎవరు కొంటారండి ఈ అడవుల్లోని, చెప్పండి.
అవునండి. చూసారు కదండి, మనం నాగులపల్లి అనే గ్రామానికి రావడం జరిగింది. ఈ polavaram project వల్ల ఎన్ని లాభాలు ఉంటాయో ఇక్కడ ఉండే ప్రజలకు మాత్రం తీరని లోటుగా తయారైంది. ఎందుకంటే తీరని నష్టంగా తయారైంది. చాలామంది ప్రజలు వీళ్ళకి పునరావాస కేంద్రాలు కొంతమందికి కల్పించారని చెప్తున్నారు, కొంతమందికి అయితే కల్పించలేదు.
లేదండి, ఏమీ ఇవ్వలేదండి, ఏమీ ఇవ్వలేదు.
పిల్లలు ఈడొచ్చేసిన పిల్లలు ఉన్నారండి, ఆడపిల్లలు ఇద్దరు.
వాళ్ళు కొంతమంది అక్కడ ఉండలేక మళ్ళీ ఇక్కడ ఇదే ఇంట్లోకి వచ్చేసారండి వీళ్ళు. ఇక్కడ ఎవరు లేరు మాత్రం, కొన్ని ఇల్లులు మాత్రం మొత్తం మునిగిపోయి వర్షం వచ్చినా కానీ చాలా ఇబ్బంది, మళ్ళీ వరదలు వచ్చినా పూర్తిగా మునిగిపోయే విధంగా ఉందండి ఇది.
ఇల్లులు పడిపోయినాయండి, ఆ పక్కనే మా ఇల్లులన్నీ పడిపోయినాయి. ఉంటాకి దారి లేదండి.
ఇప్పుడు ఆ పైకి వెళ్తామండి, ఏ దూడ కూడా తగ్గిస్తుంది పైన. మాకు ఏమి లేవు కదా,
ఏం మేపుకుంటాక లేదండి, చేతుల్ని ఏమీ లేదండి.
ఇంతకు ఏం లేదు.
అద్దెలు కట్టుకోలేకపోతున్నాం, పనులు లేవు.
మళ్ళీ ఇక్కడికే రావాల్సి వస్తుంది. నెలకు మూడు వేలు నాలుగు వేలు అయిపోతుంది అది ఏ సంగతి.
ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు godavari తీస్తుందా, వచ్చేద్దామా అని చూస్తున్నామండి. వచ్చేసేసి ఇక్కడ ఏం పనులు ఉంటాయండి?
అవునండి,
ఏముంది, అయ్యో
అవిగోండి ఆ కళ్ళు గీసుకుంటున్నామండి. అదిగో ఎవ్వరు కొంటలేదండి,
ఓకే
ఆ దూరం
అలా కొంటున్నామండి.
ఓకే.
తిరిగిపోతాం ఆ ఏకాలన్నీ అలాగా.
చూసారు కదండి వీళ్ళ పరిస్థితి, వీళ్ళ బాధలు చూస్తుంటే వర్ణించలేమన్నమాట.
చెట్టు కింద ఉన్నట్టు ఉందండి.
చాలామంది ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారండి. ఈ నాగులపల్లి గ్రామస్తుల్లో కొంతమంది అయితే కొళ్ళు తీసుకుని ఇక్కడ అమ్మడానికి ట్రై చేస్తున్నారు. కానీ ఇక్కడ ప్రజలు ఎవరు లేకపోవడం వల్ల ఈ కళ్ళను కూడా ఎవరు కొనుక్కోవట్లేదు అని ఇక్కడ ఉన్న ప్రజలు వాపోతున్నారు. ఇంకా ముందుకెళ్దామండి. ఈ ఇల్లులు ఏ విధంగా ఉన్నాయి, ఒకప్పుడు ఇల్లు ఉండి ఇప్పుడు ప్రస్తుతం ప్రస్తుతం ఏ విధంగా ఉన్నాయి చూద్దామండి.
మీరు ఇలా.
మనం ఈ నాగులపల్లి గ్రామంలో ఇంకో హౌస్కి వచ్చామండి. ఈ హౌస్ కూడా చూడండి, ప్రస్తుతం అయితే ఇది శిథిలావస్థకు చేరుకుంది. వర్షాకాలంలో ఈ ప్లేస్ అంతా మొత్తం ఈ ఇళ్ళన్నీ ఈ ప్రాజెక్ట్ వల్ల మొత్తం ముంపుకు గురైపోయి హౌస్ అంతా మునిగిపోయి ఉంటుందండి. ఇక్కడ ఇంకో ఇల్లు ఉందో ఒకసారి చూద్దాం, ఈ ఇల్లు ఏ విధంగా ఉందో. అసలు పైన అంతా మొత్తం చూసారా ఏ విధంగా కనిపిస్తుందో మీకు అర్థమవుతుంది. పాపం ఇక్కడ ప్రజల్ని వెళ్ళి చూస్తుంటే చాలా బాధేస్తుందన్నమాట మనకి. సార్ ఇది తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా? ఇది తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి?
నూరు పెరిగి నూరు వదిలేసి వెళ్ళిపోయామండి బాబు. ఈ ప్రాజెక్ట్ గురించి డబ్బులు ఇవ్వలేదు, దెబ్బ ఇవ్వలేదు.
ఏమ్మా మీది ఏ ఊరమ్మా మీది?
ఈ ఊరేనండి నాగలపల్లి.
నాగులపల్లె.
నాగలపల్లి అండి.
కూర్చోమ్మా, కూర్చో, నువ్వు కూర్చో.
అక్కడ ఇల్లు ఇప్పుడు మీరు వెళ్ళారు, ఆ ఇల్లు మాదేనండి.
ఏమ్మా మీది నాగులపల్లి అమ్మా. చాలామంది ఇక్కడ ప్రాజెక్ట్ కట్టడం వల్ల
నట్టపోయామండి.
మీరు నష్టపోయారా? చాలామంది ఇక్కడ ఈ ఇల్లులు మునిగిపోతున్నాయని మీకు వేరే ఊర్లో ఇల్లులు ఇవ్వడం జరిగింది కదండి. మరి వెళ్ళలేదమ్మా అక్కడికి మీరు?
వెళ్ళిపోయామండి. వెళ్ళాం అక్కడ ఇంకొక ఊరు వెళ్ళిపోయామండి, ఈ దేవారం అవతల. అక్కడ గేదెలు గట్ట మేపుకుంటా లేదు, మేము కట్టబడలేము, అక్కడ పనులు కూడా లేవండి. మళ్ళీ godavari తీసిందని మళ్ళీ గేదెలు తోలుకొచ్చి నన్ను మేపుకుని సందాలప్పుడు పాలు పంపుతున్నామండి.
వాళ్ళకి పాలు అవి పంపుతారా?
ఇల్లు ఇచ్చారమ్మా మీకు అక్కడ?
ఇచ్చారండి.
ఇల్లులు ఇచ్చారు.
ఇల్లు ఇచ్చాడు కానీ ప్యాకింగ్ గట్రా లేవని బోర్డు డబ్బాలో కట్టేసి వదిలేసాడండి.
ఓకే ఓకే.
అండి
ఇది వరకైతే వాటర్ వచ్చింది కదమ్మా, ములిగేది కదా ఈ ఊరు. ఈ ప్రాజెక్ట్ కట్టడం వల్ల మీకు మునిగిపోతుంది.
ములిగింది కదండి, మునిగిపోతుందండి. మూడు సంవత్సరాల నుంచి బాగా మునిగిపోతుందండి. ఒక సంవత్సరం అంతా ఇక్కడే ఉన్నామండి. నిరుడు జూన్ నెల, ముంగటి జూన్ నెల వెళ్ళిపోయామండి అక్కడికి. ఏ బియ్యాలు సామానాలు కొట్టుకుపోయాయండి. వండలేక ఈదులు వండుకునే వాళ్ళం పైన. ఇంకా నిరుడు ఏడు వెళ్ళిపోయాడు మొత్తంగా.
తూర్పుగోదావరి జిల్లా అమ్మా ఇది? తూర్పుగోదావరి జిల్లా devipatnam mandalam.
తూర్పుగోదావరి జిల్లా devipatnam mandalam అండి. మండలం.
ఈ ఇక్కడ నాగులపల్లిలో ఎంతమంది ఉండేవారు అమ్మ ఇది వరకు? ఇల్లులు నుండి ఇక్కడ
డెబ్బై మంది అంతమంది, డెబ్బై కొంపలు ఎన్నో ఉన్నాయండి.
డెబ్బై కొంపలు. చాలా బాగున్నాయమ్మ ఇల్లులు, బంగాళా పెంకులు ఇల్లు, మంచి ఇల్లులు.
ఉన్నాయండి. అక్కడ ఇల్లు ఇప్పుడు మీరు వెళ్ళారా, ఇల్లు మాదేనండి. అప్పుడు లో కట్టుకున్నామండి కట్టబడి.
మళ్ళీ మీ ఇల్లు చూద్దామన్నా మీకు కనిపించదు.
లేదండి. ఇంక ఇక్కడ సౌకర్యం అక్కడ రాదండి. గేదెని కూడా మేపుకొని ఎత్తలేదు అబ్బాయి గారు. అక్కడ కొట్టేస్తున్నారా, ఓ పది పని చేయనెత్తలేదండి మమ్మల్ని అక్కడ. ఇంక ఇక్కడికి వచ్చా గేదె పాలు ఇంకా అలాగే కట్టబడలేమండి. ఇద్దరు ముసలోళ్ళమే
మీకు ఏంటంటే మీకు అలా పుట్టిన చిన్నప్పటి నుంచి అలవాటైన ప్లేస్ కాబట్టి ఈ ఊరి మీద మమకారం పోవట్లేదు మీకు.
ఉన్న ఊరు మాలనండి ఉంటున్నామండి. పోతలేదండి. ఏటా వస్తున్నామండి. మళ్ళీ జూన్ నెల వచ్చాక మళ్ళీ ఇవన్నీ మంచాలు కొంచాలు వేసి మళ్ళీ పోతున్నామండి.
చూసారు కదండి, మనం ఈ నాగులపల్లి అనే గ్రామం రావడం జరిగింది. చాలామంది ఈ ప్రాజెక్టు వల్ల ఈ ముంపుకు గురైన గ్రామాల్లో ఈ నాగులపల్లి కూడా ఒకటి. కానీ వీళ్ళు ఏంటంటే ఈ పుట్టినూరు మీద మమకారం పోవడం పోకపోవడంతో చాలామంది మళ్ళీ ఇక్కడే కొంచెం మళ్ళీ ఇంట్లోకి వచ్చి ఇక్కడ కొంతమంది ఉండడం జరుగుతుంది.
గీసుకునే వాళ్ళం కళ్ళు తీసుకుని అమ్ముకుంటున్నారండి. మాలాంటి వాళ్ళు మా రెడ్డి గారు ముసలోడు అండి. ఇంకా అలాగే కట్టబడి బతుకుతామండి. ఆ పాలు తీసుకుని ఒక కుర్రోడికి ఇస్తే ఆ మోసినందుకు ఆ పిల్లోడు కూలి ఇచ్చి మోయించుకుంటున్నామండి.
ఇంకా కొన్ని ఇల్లులు ఉన్నాయండి, అవి కూడా ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. వాళ్ళు ఏ విధంగా ఉంటున్నారు ఇప్పుడు చూద్దాం.
ఇంకెవరు లేరు. అక్కడ ఒక ఇల్లు అక్కడ ఒక ఇల్లు కట్టుకున్నారండి.
అలాగేనమ్మా.
వెళ్ళిపోయిన చెట్లు అన్నీ చచ్చిపోయినాయండి.
స్కూల్ ఎక్కడ ఉందమ్మా ఇక్కడ?
ఆ పైన ఉందండి
అదిగోండి ఆ పైన ఇగో కాపాడుతున్నాయి చూడండి నీలం గోడలు.
అక్కడండి.
ఏంటండి ఏంటి
అదిగో అదిగో అదిగోండి గోడలు కాపాడుతుందండి.
ఆ గోడల అవతలకి వెళ్ళిపోయిందండి
మనిషి ఉన్నాడు చూసారా అక్కడ?
కాదండి, ఇంకా అవతలకండి.
అక్కడ ఇంకా ఎదరకండి, ఎక్కడో కాపాడుతుందండి.
ఈ రోడ్డు అప్పుడు వెళ్ళొచ్చా మెయిన్ రోడ్?
వెళ్ళొచ్చండి.
అలాగే వెళ్ళొచ్చండి.
అలాగండి.
అంగన్వాడి సెంటర్ అక్కడేనండి.
ఉన్నాయండి అయితేనే.
మనం తూర్పుగోదావరి జిల్లాలోని devipatnam మండలానికి సంబంధించిన నాగళ్ళపల్లి అనే గ్రామం వచ్చామండి. ఈ గ్రామం రావడానికి ప్రధాన కారణం ఏంటంటే పోలవరం ఈ ప్రాజెక్టు వల్ల కొన్ని గ్రామాలు ముంపుకు గురవడం జరిగింది. ఆ ముంపుకు గురైన గ్రామాల్లో ఒకటి నాగళ్ళపల్లి. చాలామంది ఇక్కడ ఉన్న ప్రజలు ఖాళీ చేసి వేరే గ్రామాలకు వలసపోవడం జరిగింది. వాళ్ళకి వేరే చోట పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఒకప్పుడు ఇక్కడ గ్రామం ఉందని చెప్పడానికి ఇక్కడ నిదర్శనం చూడండి ఒకసారి. అంగన్వాడీ కేంద్రం నాగళ్ళపల్లి అని కనిపిస్తుంది. అలాగే మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల నాగళ్ళపల్లి devipatnam mandalam. చాలామంది ప్రజలు ఇక్కడ నాగులపల్లి అని చెప్తున్నారండి, కానీ ఇక్కడ మన బోర్డు మీద చూస్తుంటే నాగళ్ళపల్లి అని ఉంది. ఒకసారి ఈ స్కూల్ అయితే చూడండి. అలాగే ఇక్కడ స్కూల్కి సంబంధించిన కొన్ని రూమ్స్ అయితే ఇక్కడ కూడా ఉన్నాయి. అక్కడ చూసారా, మండల ప్రజా మండల ప్రజా పరిషత్ ప్రాథమిక పాఠశాల నాగళ్ళపల్లి devipatnam mandalam. చూసారా, ఒకప్పుడు ఈ గ్రామంలోని చాలామంది ప్రజలు ఇక్కడ ఉండి చదువుకున్న పిల్లలు చాలామంది ఉండి ఉంటారు. ప్రస్తుతం వీళ్ళు చూద్దామన్న అంటే కొన్ని రోజుల్లో ఈ polavaram project కంప్లీట్ అయిన తర్వాత చూద్దామన్నా ఈ గ్రామం కనిపించిందండి. మొత్తం నీటిలోనే మునిగిపోతున్న గ్రామం అటు ఇది, ఈ నాగళ్ళపల్లి అనే గ్రామం. దాదాపు కొన్ని సంవత్సరాలకైతే పూర్తిగా నీటిలో కనుమరుగైపోయే గ్రామం అన్నమాట. ఇంకా ముందుకెళ్ళిన తర్వాత ఈ గ్రామం ఏ విధంగా ఉంటుందో చూద్దామండి.
సార్ మీది ఇక్కడేనండి? నా ఇంకో దగ్గరండి.
మాది ఈ ఊరేనండి. మాకే ప్రజ ప్రయోజనం ఏం లేదండి. మాకు ఇచ్చింది are and are కూడా రెండు లక్షలేనండి.
ఓకే అండి.
ఆ రెండు లక్షలతోటి మీరు అలాగే ఉంచుకోమంటున్నారండి. మాకేముందండి ఉపయోగం?
మీకు రెండు లక్షలు మాత్రం ఇచ్చారమ్మా, ఇంకేమి ఇవ్వలేదమ్మా?
ఇంకేం ఇవ్వలేదు. రెండు లక్షలేమో ఇల్లు కట్టించారు. Are and ఆర్లోదే రెండు లక్షలు ఇల్లు కట్టించారు.
ఓకేనమ్మా.
Are and ఆర్లో రెండు లక్షలు ఇచ్చారు. మాకున్న మిగతా ఏమంటే ఇవ్వమంటున్నామండి.
ఓకే ఓకే ఓకే, మిగతా అమౌంట్ ఇచ్చేస్తే మీరు అక్కడికి వెళ్ళిపోతారు.
ఇంకేమీ లేదండి మాకు. ఇంకా వెళ్ళిపోయిన వాళ్ళమేనండి. godavari వచ్చేసి మునిగిపోతే ఇగోనండి పాతిల్లులేనండి పడిపోయినాయి.
ఇది పో ఫస్ట్ నుంచి ఇక్కడే ఉండేవారమ్మా?
మళ్ళీ మేము ఇక్కడే ఉండేవాళ్ళమండి.
ఓకే ఓకే,
పడిపోయినందుకు మళ్ళీ కళ్ళు ఏదో అమ్ముకుందామని ఇలాగే వ్యాపారం వచ్చామండి.
ఇలా వచ్చేసారన్నమాట. సా కరెంటు కూడా లేదు కదమ్మా మీకు?
లేదండి,
ఓకే ఓకే, చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారన్నమాట మీరు.
ఇబ్బందులేనండి. మీది ఏ ఊరండి?
మాది అంతర్వేదండి. అంతర్వేది
అంతర్వేది అంటే ఎక్కడండి అది?
అమలాపురం తెలుసమ్మా?
తెలుసండి.
అక్కడండి. నమస్తే అండి.
నమస్తే అండి.
మేము polavaram mumpu gramalu చూడడానికి వచ్చాం. అలా వస్తుంటే ఇక్కడ నాగులపల్లి అనే గ్రామం వచ్చింది. ఈ నాగులపల్లి అనే గ్రామంలో చాలా ఇళ్ళు అయితే మొత్తం మొత్తం పాడైపోయి ఇక్కడ ఎవరు మనుషులు ఉన్నట్లేదు. కానీ కొంతమంది మాత్రం అలా ఎందుకు ఉండిపోయారు? అసలు ఏంటి సార్ ఇక్కడ ఈ మీకు తెలిసిన విషయాలు?
ఫ్లడ్ టైంలో అంటే మొత్తం అందరూ వెళ్ళిపోయారండి.
ఓకే.
ఎవరైతే పునర్వాసం కాలనీ గవర్నమెంట్ నిర్మించిందో అక్కడికి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఎందుకు వచ్చారంటే వీళ్ళు ఇక్కడ జీడిమడ తోటలో పిక్కలు కోసుకుంటాకి, తర్వాత godavari ఫ్లడ్ తగ్గిన తర్వాత వ్యవసాయం చేసుకుంటానికి ఇప్పుడు వచ్చి కొంతమంది ఇక్కడ ఉండి ఇక్కడే వ్యవసాయం చేసుకుంటానికి ఇబ్బంది లేకుండా
యాక్చువల్గా అయితే మీకు పునరావాస కేంద్రాలు ఇచ్చారు, బట్ ఏంటంటే పనులు అక్కడ ఉండవు కాబట్టి ఇక్కడ జీడిపప్పు తోటలు అవి చేసుకోవడానికి ఏమైనా పనులు చేసుకోవడానికి వీలుగా ఉంటుందని కొంతమంది అయితే వచ్చేసారండి.
వచ్చారండి. అవును. అవునండి. అవునండి.
కానీ కానీ పుట్టినూరు ఇలాంటివి వదిలి వెళ్ళాలంటే చాలామందికి మమకారం పోదు కదండి.
పోదండి. ఇప్పుడు అక్కడ ఉన్నారు కానీ మనసంతా ఇక్కడే ఉందండి.
ఎందుకంటే మన చిన్నప్పటి నుంచి గడిపిన ప్లేస్ ఇది.
అవునండి.
ఇలా వదిలి వెళ్ళిపోవాలంటే అంటే ప్రాజెక్ట్ వల్ల ఉపయోగాలు ఉన్నాయి, కానీ మీ గ్రామస్తులకు మాత్రం తీరని లోటు మాట ఇది. మళ్ళీ ఇటువంటి గ్రామం రాదు, ఈ ప్లేస్ రాదు కూడా.
లోటండి ఇది మాటలు రా రా రాదండి.
ఓకే సార్, ఓకే. మీ పేరండి?
నా పేరు శ్రీనివాస అండి.
శ్రీనివాస్ అండి.
అవును.
ఎన్ని ఇళ్ళు ఉంటాయి సార్ మీకు ఇక్కడ మొత్తం? ఇది వరకు ఎన్ని ఉండే నాగులపల్లిలో?
ఇక్కడ ట్రైబ్స్, నాన్ ట్రైబ్ కలిపి సుమారు తొంభై కుటుంబాలు ఉండేవండి.
తొంభై కుటుంబాలు.
అవునండి.
అందరూ కలిసి కట్టుకుని ఉండేవారండి అందరూ.
అవును. అవును.
Okay okay.
Tribes, non tribes అందరు కలిపి ఉండేవారు. ఇప్పుడు ట్రైబ్కి వచ్చేమో ఏజెన్సీలోనే నిర్మిస్తున్నారు.
ఓకే
నాన్ ఎస్టీకి వచ్చి ప్లెయిన్ ఏరియాలో అండి, గోకవరం, సీతానగరం మండలాల్లో.
ఓకే. ట్రైబల్స్కి వచ్చి ఏజెన్సీలోని, నాన్ ట్రైబల్స్కి అయితే గోకవరం దగ్గర నిర్మిస్తున్నారండి.
అవును. అవును.
ఓకే సార్, చాలా బాధగా ఉందండి మాకు. ఏంటంటే ఇలా మునిగిపోయి ఇలా పాడైపోయి ఏంటంటే ఇల్లు చూస్తుంటే.
చాలా బాధండి. ప్రభుత్వం నుంచి ఇంకా రావాల్సినవి ఉన్నాయి.
<laughs>
ఇంకా ఎప్పుడో అంతేనండి.
అంటే ఎవరు ఊరైనా అంతేలేండి. ఇప్పుడు సపోజ్ మా ఊర్లో కూడా వెళ్ళిపోక సడన్గా ఖాళీ చేసామంటే ప్రాజెక్ట్ వల్ల ఉపయోగాలు ఉన్నా కానీ వెళ్ళాలంటే చాలా <clears throat> ఇబ్బంది పడతారు కదండి.
అవునండి. ఉపయోగం ఉంది కానండి, ఇప్పుడు మేము present ఇబ్బంది పడుతున్నాం కదండీ.
ఏంటంటే మిగతా వాళ్ళ గురించి మన బాధ పడవలసిన పరిస్థితి అన్నమాట, ఏం చేయలేని పరిస్థితి.
ఆ! అవునండి. అవునండి.
Okay sir, thank you. మీ ఇంకా ఇల్లు చూస్తామండి.
అలాగండి. ఇంకా ఫ్రంట్ అటు నుంచి వచ్చారండి మీరు?
ఎలా వచ్చామండి?
ఆ! అక్కడ కూడా ఉన్నారండి.
అది నాగులపల్లినండి.
అది గొందూరండి అది. ఇది నాగలపల్లి, అది గొందూరండి.
ఇంకో రోజున వస్తాంలేదు సార్ అది.
అలాగే అలాగండి.
ఓకే అండి.
ఒకసారి గండిలో కూడా రండి. పోసం గండిలో కూడా. ఆ! అదే ఇప్పుడు ఆ పనే చేయించున్నామండి అక్కడ.
ఓకే అండి.
ఆల్రెడీ ఇప్పుడు ఆ గుడి కూడా ఆ! అదే మరి కొత్తగా కొత్తగా షాపులు ఉండే అంత నాన్ ఎస్టీ అండి. ప్లెయిన్ ఏరియా వెళ్ళిపోవాలి వాళ్ళు. ఇప్పుడు ఆ గుడి ఎలాగంటే అండి, ఇప్పుడు తుంగభద్ర నదిలో కర్ణాటకలో కూడల సంగమేశ్వర ఒక టెంపుల్ అక్కడ ఎఫెక్ట్ అయిందండి.
ఓకే. ఆహాహా.
ఎఫెక్ట్ అవుతే అక్కడ స్వయం వెలిసినటువంటి శివాలయం ఒకటి ఉంది. అక్కడ నలభై ఏళ్ల క్రిందట అక్కడ ప్రజలు మా గుడిని ఎఫెక్ట్ అవ్వకుండా ప్రాజెక్టులో గట్టిగా డిమాండ్ చేస్తే ఆ గుడిని కాపాడారండి అక్కడ ప్రభుత్వం, కర్ణాటక ప్రభుత్వం.
అక్కడ ప్రభుత్వం కర్ణాటకలో అయితే, మన ఇక్కడైతే
మేము కూడా మా ఎమ్మెల్యే గారు, లోకల్ ఉన్న ఎమ్మెల్యే గారు, ఎండోమెంట్ ఆర్జేసీ గారు, ఈ డీసీ గారు, ఏసీ గారు, ఈఓ గారు, మేము అందరం కూడా లోకల్గా ఉండి మా గ్రామస్తులు మేము అందరం వెళ్ళి అమ్మవారి గుడి నమూనా ఎలాగుందో చూసొచ్చామండి.
గండి ఏం గండి పోచమ్మ అండి.
ఆ అమ్మవారినండి. అది కూడా మా గిరిజన దేవత అండి.
ఓకే అండి. ఓకే ఓకే.
స్వయంగా స్వయం వెలిసినట్టు ఆలయం అది. అక్కడ నుంచి వేరే చోటకి షిఫ్ట్ చేయడానికి కుదరదు కాబట్టి ఫేమస్ అండి.
చాలా ఫేమస్ కదండి గండి పోచమ్మ తల్లి అంటే.
ఇక్కడ మన రాష్ట్రం కాకుండా ఇతర రాష్ట్రం నుంచి కూడా వస్తారండి.
వేరే రాష్ట్రాల గురించి కూడా వస్తామండి.
ఇంక రేపు సండే అండి, ఎంతమంది వస్తారో చూడండి.
ఓకే అండి.
సండేను మంగళవారం రోజు బీభత్సంగా వస్తారండి.
పాపికొండలు వెళ్ళాలన్నా ఆ ప్లేస్ నుంచి వెళ్ళాలండి.
అక్కడ నుంచి అండి. ఇంకా ముందు కూడా ప్రాజెక్ట్ కంప్లీట్ అవుతే ఇంకా అక్కడ నుంచి స్టార్టింగ్ అండి పాపికొండలు.
టికెట్ ఎంత ఉంటుంది సార్ పాపికొండలు వెళ్ళాలంటే?
ఇప్పుడు అంటే తొమ్మిది వందల యాభై వెయ్యి రూపాయలు.
మనిషికి వచ్చి వెయ్యి రూపాయలు అలా ఉంటుందండి.
అవునండి. అవును అవునండి.
ఓకే ఓకే. ఎన్ని గంటల జర్నీ చూపిస్తారు సార్ అక్కడ?
ఉదయం పదిన్నర, సాయంత్రం ఐదు గంటల నుంచి. ఉదయం పదిన్నర స్టార్ట్ అవుతారండి, సాయంత్రం ఐదు ఆరు వచ్చేయాలండి, రిటర్న్ వచ్చేయాలండి.
ఐదు గంటలకి మళ్ళీ తీసుకొచ్చేస్తారు.
అవునండి.
Okay sir, thank you అండి.
ఓకే అండి.
చీకటి పడుతుంది ఇంకా village.
Okay okay sir.
Thank you.
చూశారు కదండి, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తూర్పుగోదావరి జిల్లాకు చెందిన దేవీపట్నం మండలానికి సంబంధించిన నాగళ్ళపల్లె అనే polavaram project వల్ల ముంపుకు గురయ్యే గ్రామాల్లో ఒకటి ఈ నాగళ్ళపల్లె అనే గ్రామం గురించి మీకు పూర్తిగా ఈ వీడియోలో చూపించడం జరిగిందండి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. Thank you, thank you so much. Harsha Sriram Antarvedi. రేపటి వీడియోలో మరో polavaram mumpu gramalu ఏ విధంగా ఉంటాయి రేపటి వీడియోలో చూద్దామండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను ఇలాంటి మరెన్నో వీడియోలు చేయడానికి అవకాశం ఉంది. Thank you, thank you so much.